అంటే ఇప్పుడు దాకా జరిగిన అంశాలు కానీ, infrastructure development, skill India development, Atmanirbhar Bharat, వీటన్నిటి మీద లోతుగా ప్రతి ఒక్కరూ అభిప్రాయాలు చెప్పారు. అలాగే మా సైడ్ నుంచి కూడా, JanaSena సైడ్ నుంచి కూడా నేను చెప్పింది నాని పాల్కీవాలా గారిది కోట్ చేశాను. అంటే ఇండియా చాలా అత్యంత కష్టమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, అంటే dark and despair and gloomy పరిస్థితిలో ఉన్నప్పుడు, ఉదాహరణకి మనకి పార్లమెంట్ మీద అటాక్ జరిగినప్పుడు కానీ, 26/11 ఈ ఉగ్రవాదులు దాడి జరిగినప్పుడు అలాంటి పరిస్థితుల్లో మా అందరికీ అనిపించింది, సగటు మనుషుల నాకు కూడా అనిపించింది, భారతదేశానికి చాలా బలమైన నాయకత్వం కావాలని. ఆ సమయానికి నరేంద్ర మోదీ గారు కనిపించడం, మేమందరం ఆయన చుట్టూ ర్యాలీ అవ్వటం. అదేవిధంగా నేను చెప్పింది JanaSena తరపు నుంచి మేము చెప్పింది, భవిష్యత్తులో వారి నాయకత్వానికి, వారి నాయకత్వంలో దేశం నడవాలి, దేశం మరింత బలోపేతం కావాలి, మా సంపూర్ణ మద్దతు తెలియజేశాను.
సరే, రాష్ట్రంలో పొత్తుల గురించి ఏమైనా చర్చ వచ్చిందా? సీట్ల సర్దుబాటు
అది సీట్లు సర్దుబాటు, పొత్తులు, ఈ అంశం ఈ పర్టికులర్ చర్చ జరగలేదు. ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములు ఉన్నారు కాబట్టి అంత మిగతావన్నీ అంత లోతుగా అధ్యయనం చేసి
అంటే ఎన్డీఏలోకి కొత్తగా ఏపీ నుంచి ఇంకో పార్టీని చేర్చుకోవడం గురించి ఏమైనా చర్చ వచ్చిందా? మీరేమైనా దాని గురించి మాట్లాడారు?
దాని మీద జరగదు. అంటే ఇది మా జనరల్ మిషన్ స్టేట్మెంట్ మీద ఉంది తప్ప ఇంకా అంత లోతుగా ఇంకెళ్ళలేదు.
ఎన్డీఏని ఇంకా ఎక్స్పాండ్ చేసే ఛాన్స్ ఉందా సార్? ఇప్పటికి 38 పార్టీలు అయినాయి, ఇంకా కొత్తగా పార్టీలు చేరుతాయా? అందులో ఏపీ నుంచి ఏమైనా కొత్తగా చేరే ఛాన్సెస్?
పాలిటిక్స్లో ఏదైనా జరగచ్చు.